Good evening అండి. Welcome to Naidu Study Circle. This is Tirupati Naidu. ఈరోజు మనం నైన్త్ క్లాస్లో నవోదయ నైన్త్ క్లాస్లో ఇంగ్లీష్ సిలబస్ని ఏమేమి ఉంటాయో ఒకసారి చూద్దామమ్మా. ఇక్కడ మనం ఫస్ట్గా చూస్తే సబ్జెక్ట్ అనేది మనం చూసుకున్నాం. మనకి ఎన్ని మార్క్స్ ఉంటుందమ్మా? Maximum fifteen marks. ఈ ఫిఫ్టీన్ మార్క్స్ క్వశ్చన్స్ అనేవి ఎలా ఉంటాయంటే ఎంసీక్యూ క్వశ్చన్స్ ఉంటాయి. ఎంసీక్యూ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. ప్రతి క్వశ్చన్కి కూడా నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. అందులో మనం ఒకదాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు అందులో ఫస్ట్ మనం ఎంసీక్యూ క్వశ్చన్స్ అంటే క్లారిటీ వచ్చిందమ్మా. ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి ఒకసారి చెప్పండి? ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ ఫిఫ్టీన్ కూడా మనకి ఎంసీక్యూ క్వశ్చన్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ మనం చూసినట్లయితే యూనిట్ అండ్ టాపిక్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ యూనిట్ అంటే మేము కంగారు పడిపోద్దామా, ఏ యూనిట్స్ ఉండవు, గ్రామర్లో ఉన్నటువంటి టాపిక్స్ మాత్రమే యూనిట్స్కి ఇవ్వడం జరుగుతుంది. అందులో ఫస్ట్ మన టాపిక్ చూస్తే కాంప్రహెన్షన్ పాసేజెస్, దాన్ని అన్సీన్ పాసేజ్ అంటారు. ఏంటి సార్ అన్సీన్ పాసేజ్? మనకి తెలియాల్సింది first seen passage. Seen passage అంటే ఏంటి అండ్ అన్సీన్ పాసేజ్ అంటే ఏంటో తెలియాలి. అన్సీన్ పాసేజ్ అంటే ఏంటో తెలియాలి. సీన్ పాసేజ్ అంటే ఇది మనకి టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని వచ్చింది సీన్ పాసేజ్. అంటే మనం సిక్స్త్ నుంచి టెన్త్ వరకు స్కూల్లో చదువుతుంటాం కదా, ప్రతి లెసన్కి సంబంధించినటువంటివి సీన్ పాసేజ్. అన్సీన్ పాసేజ్ విషయానికి వచ్చేసరికి ఇవి టెక్స్ట్ బుక్లో లేనటువంటి సప్లిమెంటరీ కానీ లేకపోతే అన్నోన్ టాపిక్స్ నుంచి మ్యాక్సిమం అన్సీన్ పాసేజ్ ఎక్కడి నుంచి వస్తాయంటే గుర్తుపెట్టుకోండమ్మా, అన్సీన్ పాసేజ్లు ఎప్పుడు కూడా అయితే బయాలజీ కానీ లేకపోతే బయాలజీ లేదంటే సోషల్ స్టడీస్ కానీ లేదనుకుంటే ఒక సైన్స్ సబ్జెక్ట్ నుంచి కానీ లేదనుకుంటే ఒక జనరల్ అవేర్నెస్ సంబంధించిన టాపిక్స్ నుంచి వస్తాయి, ఎలక్షన్స్ అని అటువంటి చిన్న చిన్న టాపిక్స్ నుంచి మనకి అన్సీన్ ప్యాసేజ్ క్వశ్చన్స్ వస్తాయి. ఓకే, ఇప్పుడు మన అన్సీన్ పాసేజ్ అని చెప్పుకోవడం జరిగింది. అన్సీన్ పాసేజ్ అంటే క్లారిటీ వచ్చిందా? అయితే ఈ అన్సీన్ పాసేజ్ అనేది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే సింపుల్గా చెప్తాను వినండమ్మా. అన్సీన్ పాసేజ్ ఎప్పుడు కూడాను పారాగ్రాఫ్ని బేస్ చేసుకుని ఉంటాయి. సార్ పారాగ్రాఫ్ పెద్దది ఉంటుంది, దాన్ని చూసి మీరు కంగారు పడిపోకూడదు. ఫస్ట్ చేయాల్సిన పని అంటే పారాగ్రాఫ్ని చూసి చాలామందికి భయం అనేది వస్తుంది, చాలా పెద్ద ప్యాసేజ్ ఉంది, దీని ప్యాసేజ్ అంతా చదవాలి, దీంట్లో ఆన్సర్ ఎక్కడ ఉంది, ఇవన్నీ మీరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అటువంటి కన్ఫ్యూజ్ లేకుండా మనం చూసుకోవడానికి పారాగ్రాఫ్స్ చదివి ఆ పారాగ్రాఫ్లో చదవక ముందు మనం చేయాల్సింది ఏంటంటే క్వశ్చన్స్ చదవాలి. ఇచ్చిన పారాగ్రాఫ్లో క్వశ్చన్స్ ఫస్ట్ చదివి ఆ క్వశ్చన్ బేస్డ్ పారాగ్రాఫ్ మనం వెనక్కి వెళ్ళాలి. దానికన్నా ముందుగా నేను టిప్స్ చెప్తాను ఫర్దర్గా అన్సీన్ ప్యాసేజ్ ఎలా చేయాలి ఏంటనేది. నెక్స్ట్ మనం చూసుకుంటే వర్డ్ అండ్ సెంటెన్స్. అసలు వర్డ్ అంటే ఏంటంటే గ్రూప్ ఆఫ్ వర్డ్స్ మనం వర్డ్ అంటాం. ఏంటమ్మా వర్డ్ అంటే గ్రూప్ ఆఫ్ లెటర్స్ని మనం Group of letters. కొన్ని లెటర్స్ కలిపితే వర్డ్ అవుతుంది. ఇలా వర్డ్స్ కొన్ని వర్డ్స్ కలిపితే మనకి సెంటెన్స్గా ఫామ్ అవుతాయి. Group of group of words. Sir అన్ని గ్రూప్ ఆఫ్ వర్డ్స్ కూడా సెంటెన్స్లు అవుతాయంటే అన్నీ కూడా సెంటెన్స్లు అవ్వమ్మా. వీటికి స్పెసిఫిక్గా ఒక ప్యాటర్న్, ఒక స్ట్రక్చర్ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి విషయాన్ని. ఇవన్నీ మనం ఫర్దర్గా కంప్లీట్ రీసెర్చ్ చేద్దాం. Next one structure of spellings. Spellings ఎలాగా చేయాలి, ఆ స్పెల్లింగ్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, అసలు స్పెల్లింగ్స్ ఎలా వస్తాయి, వాటి ఫార్మేషన్ ఏంటనే విషయం మనం ఫర్దర్గా ఫర్దర్ క్లాస్లో చూస్తాం. స్పెల్లింగ్స్ అంటే ఏం కంగారు పడిపోద్దామా, రాంగ్లీ స్పెల్ట్ అవ్వచ్చు, ఆ స్పెల్లింగ్లో ప్రిఫిక్స్ సఫిక్స్ ఉండొచ్చు, అదే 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 స్పెల్లింగ్ అనేది మనకి వర్డ్ ఫార్మేషన్లో బ్యాక్ ఫార్మేషను, అలాగే suffix formation, noun modify noun formation ఇవన్నీ వస్తాయి. మనం ఫర్దర్గా వాటి గురించి డీటెయిల్గా చూసుకుందాం. అలాగే రీఅరేంజింగ్ the jumble sentence ఒకసారి చూడండమ్మా. ఈ రీఅరేంజింగ్ జంబుల్ సెంటెన్స్ అనే దానికి మనకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటాం. పారాగ్రాఫ్ ఉంటుంది, దాన్ని జంబుల్ సెంటెన్స్లో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం. ఒక పారాగ్రాఫ్ ఒక అన్సీన్ ప్యాసేజ్ ఇచ్చి ఆ ప్యాసేజ్ని ఒక ప్యాసేజ్ ఇస్తాడమ్మా. ఒక ప్యాసేజ్ ఇచ్చి దాని కిందన one two three four five ఒక ఫైవ్ స్టేట్మెంట్స్ ఇచ్చి ఈ స్టేట్మెంట్స్ అనేవి పారాగ్రాఫ్ బేస్ చేసుకుని ఉంటాయి. కానీ ఈ స్టేట్మెంట్స్ అనేవి ప్రాపర్ ఆర్డర్లో ఉండవు. పారాగ్రాఫ్ బేస్ చేసుకుని మనం ఆర్డర్ పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నటువంటి పారాగ్రాఫ్ ఉంది, దాన్ని బేస్ చేసుకుని ఫైవ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. అందులో ఫస్ట్ స్టేట్మెంట్ అనేది టూ అయితే మనం టూగా తీసుకోవాలి. అంటే యాక్చువల్లీ ఫస్ట్ కాదు, మనం టూని తీసుకోవాలి. నెక్స్ట్ ఫర్దర్గా ఫర్దర్గా మనం సెకండ్ స్టేట్మెంట్ అనేది ఫోర్ అయితే టూ ఫోర్. అలాగే నెక్స్ట్ స్టేట్మెంట్ చూసుకున్నట్లయితే వన్. నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నానమ్మా, ఇదే ఆన్సర్ కాదు, ఫర్దర్గా వస్తాయి. అలాగే తర్వాత మనకి త్రీ, ఇంకా మిగిలింది ఏముందమ్మా చెప్పండి ఒకసారి, అదే ఫైవ్. సో ఈ పారాగ్రాఫ్కి కరెక్ట్ ఆర్డర్ ఏమొచ్చిందమ్మా, two four one three five. ఇది రీఅరేంజింగ్ జంబుల్ వర్డ్స్ అనేది, వర్డ్స్ అయినా సెంటెన్స్ కానీ ఇదే ప్యాటర్న్. Next one passivation. ఈ ప్యాసివేషన్ అనేది కొత్త టర్మ్లా కనిపిస్తుంది. ఏంటి ప్యాసివేషన్ అనేది కొత్త టర్మ్లా కనిపిస్తుంది. Passivation is nothing but active passive formation. Okay, ఈ ప్యాసివేషన్ గురించి మనం ఒక సెంటెన్స్ యాక్టివ్లో ఇస్తాడు, దాన్ని ప్యాసివ్లో చేంజ్ చేయాలి. ఇది ప్యాసివేషన్కి సంబంధించినటువంటి. Use of degrees of comparison. ఈ టాపిక్ అనేది బేస్ ఏంటంటే, ఆరిజిన్ ఏంటంటే మనకి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అనేది ఆరిజిన్ ఏంటమ్మా, యాడ్జెక్టివ్. మనం యాడ్జెక్టివ్ గురించి మనం క్లియర్గా తెలుసుకున్నట్లయితే అదే డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్. ఈ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ మనకి ఆల్రెడీ కొంతమంది తెలిసి ఉంటుంది. Positive degree, comparative degree, superlative degree, ఇవి మూడు డిగ్రీస్. ఏంటమ్మా ఒకసారి చెప్పండి. Positive degree, positive degree,
Compare super league.
comparative degree and superlative degree. ఇది ఒక వర్డ్కి. దానికి ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే టాల్, taller, tallest. ఇవి మనకి త్రీ టైప్స్ ఆఫ్ డిగ్రీస్. ఇవి వర్డ్స్ మాత్రమే. ఇప్పుడు మనకి క్వశ్చన్ ఏంటంటే డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అంటే ఇవి కాదా మనకు వచ్చే క్వశ్చన్. ఒక సెంటెన్స్ ఇచ్చి దాన్ని దాన్ని పాజిటివ్ సెంటెన్స్లో ఉంటుంది, దాన్ని కంపారిటివ్లోకి మార్చమంటాడు. ఏంటో ఒకసారి చెప్తాం. Ram is taller than Rahim. ఇది మనకి కంపారిటివ్లో ఉంది. దీన్ని ఎందులోకి మార్చమని అడుగుతాడంటే పాజిటివ్లోకి మార్చమని అడుగుతాడు. అప్పుడు మనం ఏం చేయాలి? నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. నాలుగు ఆప్షన్స్లో కూడా మనకు ఒకటి ఆన్సర్గా వస్తుంది. అయితే ఇందులో పాజిటివ్లు ఇచ్చిన సెంటెన్స్ మనం కంపారిటివ్ మార్చాలంటే Ram is taller than Rahim అని ఇచ్చాడు కాబట్టి కంపారిటివ్ డిగ్రీలో మార్చేటప్పుడు ఇక్కడ ఏదైతే రామ్ అనే సెంటెన్స్ ఉందో Ram is taller than taller than Rahim. ఇప్పుడు రహీం అనే వర్డు మనం ముందుకు తీసుకొస్తాం. Rahim is not as tall as as tall as Ram. ఇది ఆన్సర్ అవుతుందమ్మా. ఇటువంటి ఆన్సర్ మనకి ఆప్షన్స్లో ఎక్కడ ఉందో మనం చూసుకుంటే సరిపోతుంది. ఇది ఇన్ డీటెయిల్గా మనం ఫర్దర్ క్లాస్లో చూసుకుంటాం. Next modal auxiliaries. Modal auxiliaries అంటే ఏంటంటే ఈ మోడల్ ఆక్సిలరీస్ మనం చూసుకున్నట్లయితే మోడల్ ఆక్సిలరీస్ చూసుకున్నట్లయితే మోడల్ ఆక్సిలరీస్ ఓకే ఇప్పుడు మోడల్ ఆక్సిలరీస్ చూసుకున్నట్లయితే will, would, will, would, shall, should, ఇలా మనకి ఒక థర్టీన్ మోడల్స్ ఉన్నాయి. ఆ మోడల్స్ యొక్క యూసేజ్ ఏంటనేది మనకి ఇప్పుడు అర్థం. వాటి గురించి విల్ ఎక్కడ వాడతారు, వుడ్ ఎక్కడ వాడతారు, షుడ్ ఎక్కడ వాడతారు, కెన్ ఎక్కడ వాడతారు, వాటి యూసేజ్ అడగడం జరుగుతుందమ్మా. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి. ఒకటి యూసేజ్ ఆఫ్ వర్డ్, గుర్తుపెట్టుకోండమ్మా, యూసేజ్ ఆఫ్ వర్డ్స్ అడుగుతారు. లేదనుకుంటే ఆ వర్డ్ని ఏ సందర్భాల్లో వాడతారు, fill in the blank. Usage of word అంటే fill in the blank, fill in the బ్లాంక్లో వాడతారు. లేదనుకుంటే మస్ట్ అనే వర్డు ఎక్కడ వాడతారు, మస్ట్ అనే వర్డ్ని ఎక్కడ వాడతారంటే కంపల్సరీ అని చెప్పే సందర్భాల్లో వాడడం జరుగుతుంది. సో మస్ట్ అనే వర్డ్ మనం కంపల్సరీ అనే వర్డ్లో యూస్ చేస్తాం. ఇది మనకి యూసేజ్ ఆఫ్ వర్డ్లో తెలియాల్సినటువంటిది. ఇలా మోడల్ ఆక్సిలరీస్ ఆల్ టుగెదర్ మనం చెప్పుకుంటాం one by one. All together మన థర్టీన్ వర్డ్స్ ఉన్నాయి. ఒకసారి చెప్తాను వినండి. Will, would, shall, should, can, could, may, might, must, Is, am, are, was, were, have, has, had, do, does, did. ఇవమ్మా మోడల్ ఆక్సిలరీస్ విషయానికి వచ్చేసరికి ప్రతి వర్డ్ కూడా ఎక్కడ ఏ సందర్భాల్లో వాడతారనే విషయం మనం ఫర్దర్గా క్లాసులో మనం చూసుకుంటాం. Next one use of prepositions. Use of prepositions అంటే మనకి యూసేజ్ ఎక్కడ, ఒక ప్రిపోజిషన్ ఎక్కడ వాడతారు. For example, he sat dash the chair. ఇది సెంటెన్స్ ఇచ్చి ఈ సెంటెన్స్లో option A on, option B in, option C at, option D above. Sir అన్నీ కూడా కన్ఫ్యూజ్గా ఉన్నాయి సార్ ఆప్షన్స్, ఇంత డెప్త్గా మనకి క్వశ్చన్ వస్తుందా, మనకి డౌట్ రావచ్చు. సార్ ఆన్ అవుతుంది, ఇన్ అవుతుంది, ఎట్ the chair అవుతుంది, అబౌవ్ the chair అవుతుంది. సార్ ఈ సెంటెన్స్కి ఏది కరెక్ట్ ఆన్సర్ అనుకున్నట్లయితే మనం దీన్ని సర్ఫేస్లో చూసుకుంటే మనకు ఆన్ వస్తుంది, అదే ఫోల్డెడ్ అయితే ఇన్ అని ఆన్సర్ వస్తుంది. సో ఇక్కడ ఆన్సర్ ఏంటంటే ఇన్ the chair అనేది ఆన్సర్ అమ్మ. సో ఈ విధంగా మనకి ఆన్సర్ క్వశ్చన్స్ అనేది వస్తాయి. Next one tense forms. Next one ఏంటమ్మా? Tense forms. Tense forms అంటే ఏంటి, అవి ఏ సందర్భాల్లో ఎలా వాడతారో ఒకసారి చూద్దాం. టెన్స్ ఫార్మ్స్ అనేది ఒక సెంటెన్స్ ఇచ్చి దాన్ని టెన్స్ చేయమని అడుగుతుంటారు. ఓకే, అయితే ఇప్పుడు టెన్స్ ఫామ్ అంటే ఏంటంటే ఒక సెంటెన్స్ ఇస్తాడు, she dash బ్రాకెట్లో read a book a book everyday every day. ఈ సెంటెన్స్ ఇచ్చి ఇందులో ఆప్షన్స్లో A reading, B reads, C is reading, D was reading. So ఇలా మనకి నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుందమ్మా. ఇందులో మన కరెక్ట్ ఆప్షన్ అనేది ఎంచుకోవాలంటే ఈ సెంటెన్స్ ఒకసారి క్లారిటీగా చదివి దానికి తగ్గట్టుగా చూసుకోవాలి. ఇక్కడ సెంటెన్స్లో ఏముందమ్మా? ఎవ్రీడే అని ఉంది. ఎవ్రీడే అనేది రెగ్యులర్ హ్యాబిట్ కాబట్టి రెగ్యులర్ హ్యాబిట్స్ ఎందులో వస్తాయంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో వస్తాయి. సార్ సింపుల్ ప్రెజెంట్ నాకు ఎవ్రీడే అంటే తెలుసు సార్, అది రోజు రెగ్యులర్ యాక్షన్ వస్తుంది. సింపుల్ ప్రెజెంట్ స్ట్రక్చర్ ఏంటి? సింపుల్ ప్రెజెంట్ స్ట్రక్చర్ ఏంటంటే subject plus verb one or verb five plus object. ఇప్పుడు వెర్బ్ ఫైవ్ అంటే ఏంటి సార్, కొత్తగా ఉంది నాకు ఇప్పుడు తెలియలేదు. ఈ వెర్బ్ ఫైవ్ ఏంటంటే verb one plus S or E S. So దీన్ని మనం వెర్బ్ ఫైవ్ అంటాం. So simple present and structure తెలుసుకున్నాం, ఆ వెర్బ్ వన్ ఏంటంటే తెలుసుకున్నాం. వెర్బ్ వన్ బేస్ ఫామ్ అంటారు, వెర్బ్ ఫైవ్ని పార్టిసిపల్ ఫామ్గా తీసుకోవడం జరుగుతుంది. V one or S or E S. So the answer here is third person singular కాబట్టి ఆన్సర్ అనేది రీడ్స్ అమ్మ. ఈ విధంగా మనకి టెన్సెస్ అనేది యూసేజ్ గురించి మనకు తెలుసు. Tense. Next one tenth topic వచ్చేసరికి last but not least tenth topic వచ్చేసరికి మనకి రిపోర్టెడ్ స్పీచ్. ఈ రిపోర్టెడ్ స్పీచ్ని మనం డైరెక్ట్ ఇండైరెక్ట్ అని కూడా అంటామమ్మా. అందులో ఒక సెంటెన్స్ డైరెక్ట్ స్పీచ్లో ఇస్తాడు, దాన్ని ఆప్షన్స్లో ఏబీసీలో ఇండైరెక్ట్ స్పీచ్ రాయమని మనకి ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు డైరెక్ట్ స్పీచ్ సెంటెన్స్కి ఇండైరెక్ట్ స్పీచ్ ఎలా వస్తుందనే విషయం మనం చూసుకున్నట్లయితే, for example teacher said to the students I I teach maths. ఇది డైరెక్ట్ స్పీచ్ సెంటెన్స్. దీన్ని మనం ఫస్ట్గా సెంటెన్స్ కరెక్ట్గా చదవడం నేర్చుకోవాలమ్మా. Teacher said to the students I teach maths. ఇక్కడ స్పీకర్ ఎవరమ్మా? టీచర్. లిజనర్ ఎవరు? Student. So first of all ఇలా తెలియాలి. సార్ ఇంత డెప్త్ క్వశ్చన్ అడుగుతారంటే మనం చదివేది క్లాస్ నైన్ కాబట్టి, క్లాస్ నైన్ ఇంట్రెస్ట్ కాబట్టి కొంచెం క్వశ్చన్ అనేది డెప్త్గానే వస్తుంది. అదే సైనిక్ అయితే కొద్దిగా క్వశ్చన్స్ అనేవి పై కొద్దిగా లెవెల్ తక్కువ వస్తుంది ఉంటుంది కాబట్టి మనం లెవెల్ గురించి మాట్లాడుకుంటే డెప్త్గా నేర్చుకోవడం అనేది ఇంపార్టెంట్. సో ఆప్షన్స్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్యాసివ్ దీనికి ఇండైరెక్ట్ స్పీచ్ చూసుకున్నట్లయితే అసర్టివ్ సెంటెన్స్ ఉంది, ఎందుకంటే సబ్జెక్ట్ ఉంది, ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, వర్బ్ ఉంది, ఆబ్జెక్ట్ ఉంది. కాబట్టి ఇది ఒక అసర్టివ్ సెంటెన్స్, ఇది ఒక అసర్టివ్ సెంటెన్స్. ఈ అసర్టివ్ సెంటెన్స్లో మనము సబ్జెక్ట్ అనేది ఉంది, వెర్బ్ ఉంది, ఆబ్జెక్ట్ ఉంది కాబట్టి ఇది అసర్టివ్ అవుతుంది. ఇది ఒక స్టేట్మెంట్ కాబట్టి. సో అసర్టివ్ సెంటెన్స్లో సెడ్ టు అనేది ఎలా మారుతుందంటే టోల్డ్గా మారుతుంది. అసర్టివ్ సెంటెన్స్లో ఇంకొక రూల్ ఏంటంటే rule number one, rule number two. Rule number three ఏంటంటే ఇక్కడ కంజంక్షన్ అనేది కంజంక్షన్ అనేది దట్ అనే వస్తుంది. ఇంకొక మన మూడు నాలుగో పాయింట్ ఏంటంటే ఇక్కడ వెర్బ్ అనేది వి వన్లో ఉంది కాబట్టి ఇండైరెక్ట్ స్పీచ్లో ఇది ఎలా మారుతుందంటే వి టూగా మారుతుంది. సో మనకి సెంటెన్స్ చూసినట్లయితే టీచ్ అనే వెర్బ్ అనేది వి వన్లో ఉంటే దాని ఆన్సరు వి టూలో వస్తుంది. వి వన్ ఈ change into V two. So ఇప్పుడు చూసుకున్నట్లయితే teacher said to the student, teacher told the student, said to కదమ్మా, told the students స్టూడెంట్స్ డాట్, ఇక్కడ ఐ ఎవరమ్మా? టీచర్ కాబట్టి ఈ ఆబ్లిక్ she ఏదైనా తీసుకోవచ్చు. టీచర్ అంటే మనం షీ అని తీసుకోవచ్చు, ఈ అని తీసుకోవచ్చు. ఈ టాట్ టీచ్ యొక్క వి త్రీ ఫామ్ ఏంటంటే వి టూ ఫామ్ ఏంటి టాట్ మ్యాథ్స్. ఇంకొక క్వశ్చన్ చూసుకోవాలమ్మా, ఎం అండ్ మ్యాథ్స్ అనేది క్యాపిటల్ లెటర్లో చూసుకోవాలి. ఇది కూడా ఆప్షన్లు ఇస్తాడు. మ్యాథ్స్ అనేది స్మాల్ లెటర్లో ఒక ఆప్షన్ ఉంటుంది, క్యాపిటల్ లెటర్ సబ్జెక్ట్ కాబట్టి క్యాపిటల్ లెటర్లో తీసుకోవాలి. ఇది ఇండైరెక్ట్ స్పీచ్ సంబంధించినటువంటి సెంటెన్స్. ఇలాగా మరి కొన్ని క్వశ్చన్స్ ఫర్దర్గా ఉంటాయి. సో ఇంకా మీ